కొన్ని స్మెల్ చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంటుంది. దాంట్లో తాటిపండు ఒకటి, స్మెల్ మాత్రం ఇక్కడ ఇక్కడ పీలిస్తే ఇక్కడికి ఎక్కుతుంది, మధురంగా ఉంటుంది స్మెల్ చూస్తేనే. ఇవన్నీ రెండు ముట్లు పండుగ ఉన్నాయి, రెండు ముట్లు ఉంటాయి.
రెండు ముట్లు.
ఒక అది పొత్తేమంటారు కదా,
దీంట్లో అది ఉంటుంది, మెత్తగా ఉంటుంది, అది బాగుంటుంది అన్నిటికన్నా కూడా.
దానికోసం కొట్లాడేది, ఇది నాకు కావాలి అది నాకు కావాలి ముందుగానే చెప్పుకునేది.
ఫ్రెష్గానే ఉండాలి. ఫ్రెషా దొరుకుతుంది నీకా?
దొరికినట్టువే ఇవి, కొన్నట్టువేం కాదు. రెండు ముట్లు దురివేసామా, ఇది మూడో ముట్టి. ఇదిగోండి ఇది వచ్చింది. ఇంతవరకు కింద కూడా బళ్ళ అతుక్కునేస్తుంది దానికి. ఒరే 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 చాలరా,
అది తిన్నట్టు ఉండదు రా, జీడిపప్పు తిన్నట్టు ఉంటుందా?
అదే
జీడిపప్పు ద్రాక్ష.
చూసేదానికి మాత్రం భలే ఉందిరా.
ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చింది.
ఈ తమ్ముడు తొర్రు పొందలు సన్నలు వేసుకుంటా లాగుతాడు రా దాన్ని, తొర్రులో వేసుకొని సైడ్కి లాగుతాడు.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు అటా కుశాలుగా తాటి చెట్లు సాయి వచ్చాము. ఎందుకంటే ఈరోజు తాటి పండుతో రొట్టె కాల్చుకుంటున్నాము.
రొట్టి
అందుకనే మన అజీగాడు మొహం మాడిపోయాడు అది ఆల్రెడీ.
లేదు ఫ్రెండ్స్, తాటిపండు అయినా కూడా మనం తింటాం. చిన్నప్పటి నుంచి తింటున్నాం, కొత్తగా తినేది ఏం లేదు, కానీ తింటాం.
ఏం చెప్తున్నారు నువ్వు?
రొట్టెలు చేసుకొని తినేది లేదు, కానీ కాల్చుకొని తినేది.
ఇంతవరకు రొట్టె అయితే మేము చేసుకున్నది లేదు. ఏదో ఇప్పుడు వీడియో కొత్తగా ఉంటుందని చెప్పి ట్రై చేస్తున్నాం. అది ఎట్లా వస్తుందో కూడా తెలీదు. మామూలుగా చెప్పినట్టే పోయి ట్రై చేయడమే అనమాట. వచ్చే దారిలోనే మన అజీగాడు అయితే బండి దాల్తానని తీసుకున్నాడు.
అన్నీ కొండలే ఫ్రెండ్స్, నువ్వు చెప్పలేదు, నేను చెప్తా కావాలంటే.
బండి దాల్తానని తీసుకున్నాడు. వద్దురా నువ్వు తోసేస్తారని చెప్పినాము. అయినా కానీ నేను తోలుతానని చెప్పి ముందుకొచ్చి కన్ను మూసుకొని తెరిచేటట్టుకి సాగిలు పండేసేస్తున్నాడు బైక్.
అన్నీ అబద్ధాలు ఫ్రెండ్స్, నేను కావాలంటే నేను అడగండి.
రే తోసిలేరీడా
పడిపోలా బండి వాలింది,
తోసాడు, బండి వాలింది.
బండి సాగిలు పుణుకునీలా, మేము దిగేసాం కాబట్టి ఏం కాలా.
కొనుక్కోవాలా బండి. కావాలంటే పోయి వాడు రూట్ చూపిస్తా ఫ్రెండ్స్, మీరు చూసి చెప్పండి.
అట్టేలే, ఈడికి ఏది నమ్మికూడదు, తోసేస్తాడు మమ్మల్ని చిన్నప్పటి నుంచి అంతే. ఈడికి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ.
అట్ట దెబ్బ నాకు బండి రాదనుకుంటారు అసలు.
అది నిజమే కదా, బండి రాదు వీడికి. సరేలే ఇప్పుడు పోయి మనం మంచి తాటి పండ్లు ఏరుకొని, అవి కూడా ఉదయాన్ని పడినట్టు అయి ఉండాలా, ఎప్పుడు అయితే పురుగులు ఉంటాయి కాబట్టి మంచిగా చూసుకొని.
ఫ్రెష్గా ఉండేటి.
ఇప్పుడైతే తాటి చెట్టు కర్రలోకి వచ్చినాం, ఇక్కడ ఎత్తుక్కోవాలా, ఎత్తుకొని కొన్ని పండ్లు ఎత్తుకోపోయి మనం అయితే తాటి రొట్టె కాల్చుకుందాం.
కొంతమంది తాటి తాండ్ర ఆడుతున్నారు, అది ట్రై చేయమా?
తాటి తాండ్ర ఎండ వస్తే ట్రై చేస్తాం. తాటి
ఖచ్చితంగా అది ట్రై
ట్రై చేస్తాం.
తాండ్ర కూడా అన్ని రకాల తాటి పండ్లు ఏమన్నాయి అన్నీ చేద్దాం.
చేస్తాం.
అసలు సిరీస్ చేద్దాం ఉండు,
తాటిపండ్లు ఇడ్లీలు చేద్దాం.
ఇడ్లీలు కూడా చేద్దాం.
తాటి పండ్లు సిరీస్ చేద్దాం. సరే అయితే మీరు కూడా వచ్చింది.
ఫ్రెండ్స్, ఏడైతే ఒక పండు పడింది, కాకపోతే దీని పొజిషన్ ఏంటంటే పండు అయితే ఎక్సలెంట్గా ఉంది, కాకపోతే కింద పడి నలుగుంది. అంత హైట్ నుంచి పడాల, అందుకని కొంచెం నలిగింది.
తాటిపండు ఏది పట్టా నలుగుతుందిలే, ఫ్రెష్గా ఉందో లేదు చూడు చాలు.
ఎక్సలెంట్గా ఉంది, మధురమైన స్మెల్.
సరే ఒకటే. ఇప్పుడు ఎన్ని కావాలి మనకా?
ఒక 4
ఏడో ఒకటి ఎవరో తొక్కేస్తున్నారు. ఒరే ఏడా పైన తోక లేకుండా కింద పడిపోయిందిరా, ఇట్రా.
నేనే తొక్కింది. అది చూసా అది బాల, అది కూడా పడి నలిగింది.
ఏమైంది?
బొచ్చు కూడిపోయిందంటే అది పోయిందని అర్థం.
బొబ్బలే మాగుందిరా, చీమ ఏదో ఉందండి లోపల, చీమలు పడతా ఉండే ఇప్పుడే.
ఎక్సలెంట్ పండు.
భలే ఉంది అయితే అది.
ఇవన్నీ బెల్లం పండ్లు, ఈ రంగులో ఉంటే బెల్లం పండ్లు.
అవునులే.
పడేసి ఇంకోటి తెచ్చుకుందాం.
సరే ఎతకదాం రండి.
మనకు తాటిపండ్లు కరువేం లేదులే, నాకు కావాల్సిన చెట్లు ఉన్నాయా?
ఒకడు తాటిపండ్లు ఎత్తుకుని ఎట్టు వెళ్ళిపోయాడు, ఇగో ఒకడు వచ్చి ఎట్టు వెళ్ళిపోతున్నాడు. ఎవరు దొరుకుతాయి చూద్దాం ముందుగా. తాటిపండ్లు ఇప్పుడే స్టార్ట్ అయినాయి సీజన్ అయితే, అందుకనే ఒకరంతా కష్టంగా ఉంది ఎత్తుక్కోవడం. లేకపోతే ఏ చెట్టు కాడ పట్టినా ఒక కుప్ప ఉంటాయి. ఎరా పడిపోయినాయా అజీ? ఎత్తుకోరా సరిపోతాయా? 3 పండ్లు పండినాయిరా ఫ్రెష్.
కరెక్ట్గా సరిపోతాయి మనకు.
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో. ఇదిగోండి ఫ్రెండ్స్ 3 పండ్లు పడిపోయినాయి ఎడైతే.
కొన్ని బాగానే ఉంది కానీ చాలా పడుతున్నాయి అంత.
అయ్యాం కాదులే, చీమలు పడుతూ ఉంటాయి. ఇవన్నీ 2 ముట్లు పండ్లు ఉన్నాయి.
రెండు ముట్లు దీంట్లో అది ఉంటుంది,
2 ముట్లు ఉంటాయి. ఒక అది పొత్తేమంటారు కదా,
మెత్తగా ఉంటుంది, అది బాగుంటుంది అన్నిటికన్నా కూడా.
దానికోసం కొట్లాడేది, ఇది నాకు కావాలి అది నాకు కావాలి ముందుగానే చెప్పుకునేది. ఎందుకు సరిపోతాయా? Okay super.
ఇంకా పురుగులు నువ్వు చెప్పావు కదా, పురుగులు బయట నుంచి పోతాయి.
ఏదా బయట నుంచి కాదు, తెల్ల లోపల ఉంటాయి.
ఇంకో
ఏయా అవునా, అవి బయట నుంచి పోయినట్టు. అవునరా.
లేదు, అయ్యే పెద్ద
సరే ఫ్రెండ్స్ మీరు కామెంట్ చేయండి, ఆ నల్లవి ఆ లోపల పుడతాయా లేకపోతే బయట నుంచి పోతాయి?
లోపలనే పుడతాయి అవి. తెల్లగా ఇందాక లారా లాగా చూపించావు చూడు, అవే కొంచెం తెల్లగా మారి తర్వాత నల్లగా వస్తాయి.
చూద్దాం. ఏడ కూడా ఫ్రెష్ తాటిపండు పడి ఉంది, ఒరిజినల్. ఒక గంట ముందు పడి ఉంటుంది ఇది. చూడట్టుంది
ఎట చెప్పావు గంట ముందే పడిందని.
బొచ్చిక. కొన్ని స్మెల్ చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంటుంది. దాంట్లో తాటిపండు ఒకటి, స్మెల్ మాత్రం ఇక్కడ ఇక్కడ పీలిస్తే ఇక్కడికి ఎక్కుతుంది, మధురంగా ఉంటుంది స్మెల్. స్మెల్ చూస్తేనే భలే ఉంది. ఇగో 4 పండ్లు. రే విజయ్ క్వాలిటీ చెక్ చేయా.
దో దో
ఏదే
స్మెల్ చూడు.
ఇది వేరే స్మెల్. ఒక్కొక్క తాటి చెట్టు ఒక్కొక్క స్మెల్ ఉన్నది.
ఆడ నుంచి ఆడికైనా దూరం ఉన్నది.
విజయ్ గాడు ఒక స్పెషల్ తాటిపండు తెచ్చాడు. దీని కలరు, దీని రుచి, దీని సుగంధం, దీని సొగసు అంతా వేరు.
రుచా రుచి చూద్దాం.
చూస్తా కదా ఇప్పుడు దాన్ని చూస్తే అర్థమవుతుంది కదా. ఇప్పుడు డిఫరెంట్గా ఉన్నది ఏదైనా డిఫరెంట్గానే కదా ఉంటుందా.
స్మెల్ మాత్రం భలే ఉంది.
ఇంకా ఇట్లా ఎత్తుకోపోయి అట్లా తురిమి అటు గుజ్జు తీసి అట్లా రకరకాలు కలిపి మనమైతే రొట్టి చేద్దాం.
రకరకాలు ఏం రకరకాలు అన్నారు, జీడిపప్పు, బాదం పప్పు
చాలా తెచ్చునా అవన్నీ ఇప్పుడు నువ్వు చెప్తే అయ్యే తినేస్తావు, పచ్చివే తినేస్తావు కాబట్టి ఇప్పుడు అవన్నీ చెప్పదలుచుకోవాలి నేను.
చేసేటప్పుడు చెప్తాను.
చేసేటప్పుడు కలిపిన తర్వాత మీకైతే చూపిస్తాం అన్నీ. ఇంకా మనం తోటకాడకు పోయి ఆ నుంచి అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. తాటి పండ్లు మాకు కావాల్సిన వరకు ఏరుకొచ్చుకున్నాం.
ఇంకే ముట్లు తురిమేసుకుందాం.
ఏమాజీ డల్లుగున్నవా? తాటి పండ్లేనే, రేపు ఏదో ఒకటి చేద్దాంలే.
లేట్ అవుతుంది,
ఈరోజు ఈ తాటి రొట్టె చేసుకోవడానికి పచ్చి కొబ్బరి కోసం మొత్తం తిరిగినాం, రోడ్లు కూడా చూసినాం, రోడ్లలో కూడా చూసినాం, ఎవరు కూడా దిష్టి కూడా కొట్టుకోవట్లా.
తిరగని ఇల్లు లేదు.
లాస్ట్కి కొత్తది కొనుక్కొచ్చుకున్నాం.
30 రూపాయలు అంగట్లో ఇస్తే ఇస్తారు కొబ్బరి.
30
35 రా.
ఈ కొబ్బరి చిప్పు మా ఊర్లో 35 రూపాయలు. మేలే అనుకుంటాం ఒక రకంగా. చాకించేద్దామని ట్రై చేస్తున్నాడు వాడు. అది పగల కొడదామని ట్రై చేస్తున్నట్లే, చాకించేద్దామని ట్రై చేస్తున్నట్టుంది.
ఇరిగిపోతుంది రే, పగిలిపోయింది పగిలిపోయింది.
ఇరిపింది, చాకి ఇరిపింది.
ఆ నీళ్ళు తాగినోడు గాడిద.
ఇబ్బంది గాడిదనైనా తెలియదు టెంకాయ నీళ్ళు తాగడం కోసం నేను.
సరేలే, మళ్ళీ స్పెషల్గా చెప్పేది ఏముందా? ఏ ఏ నీళ్ళు అడుగుడు తాగానాడు
మీరంతా గాడిద లేనంటావా? ఇక
ఒక్కరని పోయి బయట.
పోయిరా, ఆయన కూడా గాడిద అయిపోతారా.
సత్యం ఉంది ఇంట్లో.
సరే నువ్వు తాగబాలే. కొబ్బరి కూడా తురిమేసుకోవాలి ఇప్పుడు, అన్నీ అయితే తురిమేసుకుందాం.
ఫస్ట్ పచ్చి కొబ్బరి తురుముకుందాం. కొబ్బరి తురుముకోవడం అయితే అయిపోయింది, ఇంకా బెల్లం తురుముకుందాం. ఈ తాటి పండ్లకి పైన ఉన్న తాట మొత్తం తీసేద్దాం.
పురుగులు ఉన్నాయి కదా చూడండి అయినా ముందా
పురుగులు ఎందుకుంటారా?
వెనకాలే ఉంటాయి ఉంటే పురుగులు, ఇంకేడుండవు.
ఫ్రెష్గానే ఉండాలి.
ఫ్రెషా దొరుకుతుంది నీకా?
దొరికినట్టువే ఇవి, కొన్నట్టువేం కాదు.
తీసే దీనికి కూడా.
తీయాజీ, నువ్వు పని చేస్తానంటే మేము వద్దంటావా? నువ్వు ఎప్పుడెప్పుడు పని చేస్తావా అని చూస్తుంటాం కానీ.
అంటే నేను పనే చేయను చెప్తున్నా.
బా, ఈ చెక్కులు తీసేటప్పుడు వాసన మాత్రం భలే ఉండదురా, గుమాలిస్తున్నది వాసన, గుమాలిస్తున్నది.
అవును,
ఈ కాల్చుకుంది తెలుసా,
నాకు ఎందుకు తెలియదురా, కాల్చుకుంటే అయ్యే బాగుంటాయి చెక్కలు.
ఆయన ఏమన్నా అమెరికాలో ఉన్నాడంట్రా?
ఏందో నాకు కొత్తగా చెప్తున్నాడు. ఇదిగోండి తాటిపండు మొత్తం ఫైబరు, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అవన్నీ అజీ కరెక్ట్గా చెప్తాడు. చెప్పు అజీ, అజీ చెప్తాడు.
తెలియదు నా, మనకైతే తెలియదు నా, ఈ ఊరు తెలియదు.
ఆరోగ్యానికి చాలా మంచిది.
ఒకటి, తర్వాత
అది అది ఒకటి తెలిసింది. ఇందో
ఇది ఉడకబెట్టుకుని తింటే ఇంకా మంచిది.
ఒకటి రెండు,
3 ముట్లు, కొన్ని ముట్లకు రెండే ఉంటాయి.
అవును వాటినే పొత్తామంటారు.
పుత్తాం, అది పొత్తేమంది పుత్తాం.
అందే
అది కొంచెం తప్పు తప్పుగా పలుకుతారు మామూలుగా.
అందుకనే నేను పోతేమన్నా అట్లయినా లే, మామూలుగా వాడుక భాషలో అనేస్తారులే.
మార్చి చెప్పేదాన్నే.
ఫ్రెండ్స్, ఇందాక నేను చెప్పాను కదా, అది ఇదే.
దీన్నే కొత్తామంటారు.
దీంట్లో ముట్టే ఉండదు, మొత్తం కండే. నవిలితే ఎట్టుంటుంది తెలుసా? ఇప్పుడు నవ్వలేం, పచ్చిది కదా.
దాంట్లో ఎక్కువ గుజ్జు వస్తుంది ఇప్పుడు నాకు తెలిసి ఐటి మీద కూడా.
అవును, ముట్టు ఉండదు కదా దానికి.
తురిమేటప్పుడు పీసులు ఎక్కువ వచ్చేస్తాయని చెప్పి ఇదిగో ఈ తోట ఒత్తి ఇగో నిన్నంగా లడ్డులాగా చేసి పెడతా ఉన్నారు మన వాళ్ళు. ఈ చూడండి ఎట్టున్నాయో, అన్నం గుండు కొట్టినట్టు ఉన్నాయి.
ఈ తాటి ముట్లు అన్నీ తురిమేసుకుందాం. వస్తుందంట మొత్తనా?
ఒరే ఎన్నిసార్లు తీయలేదు మనమా? రివర్స్లో తురుముతున్నావా?
లేదు లేదు నా,
అంతేలే అంతేలే, పెద్ద దాంట్లో తురుము వస్తుంది, చిన్న దాంట్లో రాదు.
కరెక్ట్ కరెక్టే
మెత్తని ప్యూరీ వస్తుంది.
అవును
వస్తుందయ్యో.
వస్తుందయ్యా. కొత్తగా చేస్తున్నావు అజయ్, అప్పుడు బోండాలు కాలిస్తే తింటివా?
చేసాం, బోండాలు కాల్చాం.
బోండాలు ఇల్లేడా అయితే
ఉన్నా ఆ చెట్టు కింద కాల్చాం.
ఉన్నాడు.
అట్టొస్తుంది అనుకుంటున్నావా?
పడుతుంది మదన్నా,
పళ్ళు అతుక్కుంది, అది చిక్కగా ఉంటుంది కదా.
తీయాలా?
అదిగో ఓ ఎంత మెత్తగా ఉంటుంది అంటే అది అంత మెత్తగా ఉంటుంది అసలు. అది తీబల్లే తురంతా ఉంటే అదే పడతా ఉంటుంది. ఏమాజీ చిక్కగా ఉంది కదరా గుజ్జా.
అవును, Pure pure organic,
100% organic అయి ఉంటుంది అజీ ఇదే?
100%.
200% organic.
కాదులే 100 ఉండదు, ఎందుకంటే మనం కైలుకి మందులేస్తాంలా ఒక 95.
ఆడ కైలు ఉండవు, కైలు ఆడినా ఆడ అవి పండించేది లేదు, ఏం లేదు.
అవన్నీ కైలు కాక. ఇదిగోండి పీసు చూడండి ఎట్టొస్తుందో. ఇది ఒక్కటే లేటు, ఈ తరుక్కోవడమే లేటు, ఇంకేం లేటులే, ఈజీ సింపుల్.
మీదంతా సింపుల్.
అసలు పీసులే రాకూడదా?
ఏది పీసులు ఎందుకు వస్తాయి? మనం చేసేది రొట్టి కదా. 2 ముట్లు తురిమేసామా, ఇది మూడో ముట్టి. ఇదిగోండి ఇది వచ్చింది, ఇంతవరకు కింద కూడా బళ్ళ అతుక్కునేస్తుంది దానికి. అది తీరా రాజీ ఒకసారి ఇటు తిప్పా. అబ్బా చిక్కగా ఉంది రాజీ.
సరిపోదా?
సరే అదే ఆడ చాలుతుంది, మనం కాల్చేది రొట్టి. నువ్వు తురమాల్సిందే అవన్నీ ఈరోజు.
ఎండబడిపోతుంది ఏమన్నా, ఎండబడిపోతుంది ఏమన్నా.
ఏం కాదులే ఎండబడ్డా గబగబుతురు.
గ్రీస్ ఉన్నట్టుంది, గ్రీస్ ఉన్నట్టుంది.
గ్రీస్ నల్లగా కదరా ఉంటుందా?
అప్పుడే చేసి ఆయిల్కి బండికి వేస్తుంది గ్రీసు.
అది ఉండటం అట్టే ఉంది టెక్స్చర్. ఇప్పటికి నాలుగో మనిషి తురుముతున్నాడు, 6 ముట్లయినాయి. ఈ తురవడమే కష్టంగా ఉంది,
ఎన్ని దూరినా ఆడు చూడు ఎంత గద్ద వచ్చిందో.
అంతే వస్తుంది. చూడు ఎట్టుంది అది అసలు చూసేదానికి చిక్కంగా. వల్ల 4 తాటి పండ్లకు వచ్చిన ముట్లు తురిగినాక మనకు వచ్చింది అయితే ఇదిగోండి ఈ ఒక్కరంత గుజ్జే సరిపోద్ది. ఇదే సరిపెట్టుకోవాలి చాలా పైన.
బియ్యం పిండిని నూక నూక దంచి ఈ విధంగా తడిపి పెట్టుకున్నాము. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్నటువన్నీ దీనిలో వేసి కలిపేసుకుందాం. ఫస్ట్ బెల్లం వేసుకుందాం. తురుము పెట్టుకున్న కొబ్బరి
ఏంద్ర అంత చిక్కంగా ఉంది అది? ఉన్నదిరా అది మాత్రం సరిపోద్దా?
సరిపోద్ది. తురుముకున్న తాటిగుజ్జు.
ఒకసారి ఇట్టే మనం ఏదో కాలువ పోయినాము వడలు కదా, అప్పుడు ఎక్కువ బెల్లం వేసి నీళ్ళు నీళ్ళు అయిపోయింది, వెళ్ళింది నీళ్ళు నీళ్ళుగా వెళ్ళింది, సాంబార్ వెళ్ళినట్టు.
అవును అవును. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాము.
కలర్ఫుల్గా ఉంది రాజీ, ఆరెంజ్.
ఒరే చెమ్మ అయిపోయిందా?
ఏమే ఇంతే ఉండాల్సిందే, ఇంకెట్లా ఉంటుంది?
కేసరి ఉన్నట్టుందా?
సరే అవునయ్యో
దాంట్లో బియ్యం రవ్వ వేసులు, అందుకని మీకు అట్ట అనిపిస్తుంది.
కేసరి కాదు, చిన్నప్పుడు
ఏంద్రా
బళ్ళు బెల్లపిండి పెట్టేది. పిండి
పిండా
ఉప్మా.
ఎస్
అది
ఉప్మా లేదు.
చెప్తాను.
ఉడకబెడితే వస్తుంది.
మంచి స్మెల్ రావడానికి పలసంగా ఏలకాయ ముక్కలు తగిలిద్దాం.
నోరు ఊరుతుందయ్యా చూస్తుంటే మాత్రం తిన్నా. అప్పుడే కలిపెట్టేసాడు ఆ మాట అంటానే.
తాటి రొట్టె చేసుకోవడానికి అన్నీ అయితే బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకా పొయ్యి పంటేసి పెనం పెట్టేసుకుందాం.
విజయవాడ ఆవులు అంటే ఇప్పుడు చూపిస్తానన్నాడు, దగ్గరికి పోతున్నాడు.
దా
మామూలుగా ఆవులు చాలా డేంజరు, మనం అయితేనే గమనుంటాయి.
దా
ఎత్తుకొని వెళ్తాయి, ఎత్తుకొని వెళ్తుంది, ఎత్తుకొని వెళ్తుంది, వద్దు.
ఒరే అరే మనం అదే మీరందరూ ఉండే తెలుగు భయపడుతుంది.
ఆహా, నా బర్రెలు కాడికి రా, మా కర్రోడు పిలిస్తే వస్తాడు కిలోమీటర్ దూరం నుంచి అయినా.
హో
ఈ ఆవులు చూడు ఎట పరిగిస్తే వెళ్తున్నాయి, నిన్ను దొంగను చూడండి పొడుస్తుంది రే, తమాష కాదు పొడి చేస్తాయి రే రే వద్దురా. రే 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 పడడానికి వస్తుందిరా. ఫ్రెండ్స్ భయపడుతున్నాడు, ఇదిగో చూడండి, చంపేస్తానంటుంది అది, చంపేస్తానంటుంది. మర్యాదకి వెళ్ళు. ఎందుకురా రే, ఎందుకు చెప్పు?
మనం మాయన్నయ్యా
మీరే కాదల్లా అంటే వీడు వాటిని అంతగా చూసుకోడని అర్థం.
ఇంట్లో వాళ్ళు తీసుకుంటారు.
అది నాకు అర్థమైపోద్ది కదరా జంతువుల సైకాలజీ. పోయి మంట వేసేసుకున్నా,
పొయ్యి మీద పెనం పెట్టుకుందాం. నూనె తాటి రొట్టె చేసుకునేద్దాం.
చిన్నగా చిన్నగా నూనె పైన పడుతుంది రే.
సరే,
ఒరే మంట ఎక్కువ అయిపోయిందిరా అప్పుడే
ఏ చేతి నూనె పోసుకో అంత.
పలసంగా.
ఇంకా పలసంగా
ఆహా అంతే చాలు చాలు, ఇంకేం వత్తబల్లే. ఇగో అంతే.
కేసరి
అవారు మంటది చెప్తా, సన్న మంట మీద అవారు మంటది రే. అంతే. ఏ ఇట్టే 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 అంతేలే, వదిలి వదిలి చెప్తా.
ఏడే వేసుకోవచ్చురా, అవసరం.
దీనిపైన జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాం బాగుంటుందని. అప్పటికే కొన్ని తినేసాడు మన అజీ అయితే.
ఒకటే ఫ్రెండ్స్
ఇప్పటికే బోని చేసినాడు, వేరే పిల్లోడు జబ్బట్టే అవి కూడా మిగిలినాయి, లేకపోతే అవి కూడా తినేసి ఉంటాడు.
ద్రాక్ష వేయలేదా?
అవి పక్కన పెట్టుకున్నాడు.
ఏమా పైన కొద్దిగా ద్రాక్ష కూడా పలసంగా జల్లేసుకుందాం.
ఒరే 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 చాలరా.
అది తిన్నట్టు ఉండదురా, జీడిపప్పు తిన్నట్టు ఉంటుందా?
అదే
జీడిపప్పు ద్రాక్ష
చూసేదానికి మాత్రం భలే ఉందిరా. ఈరోజు ఎవరిన బర్త్డే అయితే బాగున్నా.
కేక్ వస్తావా?
ఇవన్నీ వేసిన తర్వాత మన తాటిపండు రొట్టె చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకాసేపట్లో కాలిపోద్ది, అప్పుడు ఎంత టేస్ట్గా ఉందో కూడా చూడొచ్చు.
ఈ తాటి రొట్టి మాడకుండా బాగా ఉడకాలంటే మూత పెట్టుకుందాం.
పైన కూడా ఆవిరికి బాగా ఉడుకుతుంది. తీరా తీస్తున్నాడు. ఫ్రెండ్స్, ఇదైతే కాలిపాకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని తిరగొట్టుకోవాలి, అదే ఇప్పుడు ముఖ్యం. దానివల్ల ఇప్పుడు మా ముగ్గురికి ఇప్పుడు వాదింపులు అయినాయి ఎట తిరగొట్టాలని. అజీ తిరగొడతాను అన్నాడు ఎరగకుండా.
ఏం చెప్పలేదు ఫ్రెండ్స్, తిరగొట్టేస్తానని చెప్పినాడు.
చెప్పినాడు చెప్పలేరా? చెప్పినాడు. ఇదిగోండి, ఒక సైడ్ మాడింది, ఒక సైడ్ కాలలేదు. ఊరే నాయనా, నాకు భయం వేస్తున్నది ఈడు ఇట్టు అంటుంటే.
నువ్వు వచ్చేస్తుంది.
ఇంకో ఇప్పుడు ఇప్పుడు అదంతా క్లీన్ చేయి.
ఇటే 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 కొంచెం నూనె పోస్తా.
ఒక సైడ్ అయితే కాలింది, ఇంకొక సైడ్ కాలాల.
చాలా మాడిపోయింది.
అదేలే మాడి కాలినట్టుంది, వీడికి ఏమి తెలుసు. మళ్ళీ ఒకసారి కొత్త గుడ్డ లాంటి దాంతో తుడుచుకున్నాం. ఆ సైడ్ కాదురా, పోతుంది వద్దు వద్దు, దాంట్లోకి వేసుకో. కష్టపడి తిప్పుకున్నాం. ఒక సైడ్ ఏమో నల్లంగా ఒకరంతా మాడినట్టుగా అనిపిస్తున్నది.
ఇందాక కాలు ఎందుకు గిల్లింది అంటున్నావు?
ఇంకా ఈడి వలసేను దిష్టి పెట్టి దిష్టి పెట్టి ఎండిపోయింది ఇది. ఇప్పుడు సన్న మంట మీద దీన్ని మళ్ళీ ఉడకబెట్టాల. రాజీ, ఒక సైడ్ మాడి చేస్తే ఇంకా నేనా
నేనా? నేను కాదు సామె మార్చింది, నువ్వేం సామె?
మాడినా బాగుంటుందిలే. మాడినట్టు అనిపిస్తుంది కానీ అదేం మాడి ఉండదు. ఎందుకు రాజు పచ్చి తాడి దెబ్బ తగలబెడుతున్నావా?
తాటి రొట్టి తిరగేసి చాలాసేపు అయింది. ఒకసారి చూద్దాం ఉడికిందా లేదో. ఒక సైడ్ అయితే మాడిపోయింది.
మాడలేదులే, బాగా బాగా కాలింది.
యాద కంట్రీ షేప్ ఉన్నట్టున్నది ఒక వారంతా. ఓ
ఓ స్ట్రాంగ్గా ఉండదా?
గట్టి కూడా ఇబ్బంది లేదా?
కింద కూడా కాలిపోయిందా?
కాలిపోయినట్టే ఉన్నది.
లోపల ఉడికినట్లేదురే. గుచ్చను రుచురా.
ఏ కలిపింది కలిపింది రే. ఓ కేక్ ఉన్నట్టు ఉందా? ఏ ఇది పోతుందిరా, ఇది పోతుంది.
సరే దించి
దించేసి కింద కావాలి తిప్పుకో దాంట్లోకి.
దించి
ఇది పోతుంది.
ఇంకైతే దించేద్దాం.
తాటి రొట్టిని కింద దించేస్తున్నారు.
విశ్వ ప్రయోగం చేసాను దీనికోసం ఈరోజు.
మామూలు ప్రయోగం కాదు.
దాంతోనే పట్టుకొని తిప్పురా, ఇరిగిపోతుందా?
నాకేం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ ఇది మాత్రం.
కాదు కాదు ఫ్రెండ్స్, వీటిలో ద్రాక్షలు పెట్టాము కానీ చింతగింజలు అయిపోయినాయి.
ఇది ఎట్టుందంటే రే దాన్ని ఎత్తుకో చెప్తా, దాన్ని ఎత్తుకో చెప్తా. ఇది ఎట్టుందంటే చిన్నపిల్లకాయలకి ప్లేట్లో పేడ పెట్టుకొని అన్ని అన్నం ముద్దలు అవన్నీ పెట్టుకొని దిష్టి తీస్తారు మిరపకాయలు అవన్నీ. అట్టున్నదిరా ఏంద్రా ఇది ఎట్ట అయిపోయింది, చిన్న కిందలు అయిపోయినాయి ఆంధ్ర ద్రాక్షలా.
అంతే ఇదా పెను మీద పెడేసి చింత గింజలు కాక ఏమవుతాయి? ఆ గమ్మన వదిలేస్తా.
కూర్చున్నారంట్రా?
ఇది అట్ట తాటి రొట్టు కాదు, తాటి కేసరి కాదు. మధ్యలో అయితే కేసరి లాగా ఉంది, కింద అయితే తాటి రొట్టు లాగా ఉంది.
టేస్ట్ చూడండి. అజిగాడు ఆల్రెడీ ఆ పనిలో ఉన్నాడులే.
చిన్న
జీడిపప్పులు మాత్రం బాగున్నాయి ఫ్రెండ్స్.
కొంచెం మాడింది, కొంచెం మెత్తగా ఉంది కాబట్టి తినడానికి అయితే కొబ్బరి పొరుకులు తాగాలంటే బాగుంది.
లెవెల్ అయిపోయిందా?
లెవెల్ అయిపోయింది.
ఎటం చందు నచ్చిందా? నిజం చెప్పు.
బాగుంది.
బాగుందా?
నాకైతే రకరకాలుగా ఉంది ఫ్రెండ్స్. మాట చెప్పాలంటే కొంచెం పుల్లగా ఉంది, కొంచెం చేదుగా ఉంది, కొంచెం తీయగా ఉంది. జీడిపప్పులు మాత్రం సూపర్గా ఉన్నాయి.
నీకు ఇప్పుడు ఉగాది పచ్చడి పెట్టినా మేమా? పుల్లగా ఎట్లా ఉంది చెప్పురా.
బరువు ఉన్నది.
పులుపు ఏడ నుంచి వచ్చిందిరా? రే ఎవరికన్నా పులుపు తగిలిందా అబ్బా మీలా? ఫ్రెండ్స్ ఎవరన్నా మంచి డాక్టర్ ఉంటే మాకు చెప్పండి. అజిగాడి నాలుగుకి ఏదో బాగాలేకుండా వచ్చేసింది, లేకపోతే వాడికి పులుపు దాంట్లో తాటిపండులో పులుపు ఏడ నుంచి వచ్చిందో నాకైతే అర్థం కావట్లా.
జీడిపప్పులు వేస్తున్నా, అది జీడిపప్పులు అన్నాయి.
జీడిపప్పు
ద్రాక్షరా
ద్రాక్ష మాడడం వల్ల పుల్లగా అయిపోయినది ఈట.
ద్రాక్ష మాడిపోతే చేదు అవుతాయి కానీ పులుపు అయిపోతాయా? ఆడ రమ్మంటావా?
ఒకటి నువ్వు తిను, తినలే.
నువ్వే తిను, ఆడ అందరూ తింటలా.
ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చింది.
మీ తమ్ముడు తొరుపు వందలు సన్నలు వేసుకుంటా లాగుతున్నాడు రా దాన్ని, తొర్రులో వేసుకొని సైడ్కి లాగుతున్నాడు.
టేస్ట్ మాత్రం బాగుంది.
ఇప్పుడే కదరా పుల్లంగా ఉంది కారంగా ఉంది అని చెప్తావా?
తినగా తినగా
టేస్ట్ మారుతుంది.
మాడిందే బాగుంది ఫ్రెండ్స్.
అది చెప్పాలని మళ్ళీ వీడియో తీయమన్నాడు ఫ్రెండ్స్ నన్ను.
దానికోసం ఫ్రెండ్స్, దానికోసం వీడియో తీసిన అతను.
దానికోసమే మార్చేశారు ఫ్రెండ్స్.
ఇది నిజంగా నువ్వు చెప్పినట్టు ఆ మాడు ఉంది కదా, అదే బాగుంది మాడని దాని మీద కూడా.
ఉడకలా పెద్దగా.
మరి కాలింది బాగుండేది, లోపలి బాగుండదు, కాలింది బాగుండేది.
అవును కాలిందే బాగుంది. అవును
లోపలి తినేసి పై దిగ్గు చేసుకొని పై పై దగ్గర తినేసారు.
అది అది ఆ కింద భలే ఉంటుంది, అది అదే బాగుంది నిజంగా, అదే బాగుందిరా. నేను మాడిపోయింది బాగాలేదు అనుకున్నా,
చాలా బాగుంది ఇది.
మాడే బాగుందిరా, తినండిరా ఫ్రెండ్స్. ఇందాకైతే మేము ఆ మధ్యలో దీన్ని కాలేదని అనుకుంటా ఉన్నాం కానీ మాడింది కదా, అదే బాగుంది చాలా బాగా టేస్ట్ తినేదానికి.
అయిపోయిందిలే, సగం అయిపోయిందిలే.
అంటే మరీ ఎక్కువ మాడిపోయింది కాదు, ఇదిగో ఈ విధంగా దోరగా మాడి ఉంటుంది కదా అది.
ఫోటోలు తీసుకోండి.
ఇదిగో మన వాళ్ళు అందరూ ఇప్పుడు రుచి మరిగినారు, తింటా ఉన్నారు.
అరే కమలా ఎట్టుంది? సూపర్ ఉంది. ఏమాజీ బాగుందా?
పీచు పదార్థం కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిది అనుకుంటా.
హెల్త్కి మళ్ళీ మంచిది కదా ఇలాంటివి.
మీకు కూడా దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి.
కానీ అజీ మాత్రం ఎక్కువ ట్రై చేయట్లేదు ఫ్రెండ్స్. ఇవాళ చికెన్ అయ్యి ఉంటే, మటన్ చికెన్ గుడ్డు అయి ఉంటే, చేప అయి ఉంటే ట్రై చేసి ఉంటాడు బంగారంగా. చూడండి ఒక్కొక్కరంతా ఒక్కొక్కరంతా ఎత్తుకుంటున్నాడు ఏరి ఏరి వీడియో కోసం.
నటిస్తున్నాను వీడియో కోసం నటిస్తున్నాను చెప్పు, అది కూడా చెప్పు, ఇంకా చెప్తావు కదా
అది కూడా నటిస్తున్నాడు, అదే అది కూడా నటిస్తున్నాడు పిల్లోడు.
వీడియో కోసం నటిస్తున్నానా?
అంతే అంతే,
లేదు ఫ్రెండ్స్, మేము మామూలుగా తింటా, తాటిపండు తింటా మామూలుగా నేను.
మనం చేసేది తినడమే.
తిన్నమే.
పక్కన పెట్టి పెడితే ఉంటాయి.
ఎడ్డి మడ్డి కూడా ఒంటికి బలం.
ఫ్రెండ్స్ చూసారు కదా, తాటి రొట్టె అయితే మాడిపోయింది అనుకున్నాం ఫస్ట్, కానీ ఆ మాడే చాలా బాగుండింది.
చాలా బాగుండింది,
ఇగో మన వాళ్ళు అందరూ ఫస్ట్ ఏమో అందరూ బాధపడ్డారు కానీ అది మాడిపోయిందని, కానీ అది మాడలా అని మాడింది, మాడిపోయిందని చేదుగా లేదు, చాలా బాగుండింది.
బాగుంది.
ఎందుకు రావుతావా? ఇటు జీడిపప్పులు ఏరుకొని తినేసాడు. ఎందుకు రావుతాడు ఈడ? చెప్పురా, చెప్పు చెప్పు.
మెంటలు మాడిపోయింది ఫ్రెండ్స్ అది నిజంగానే.
అవును మాడింది, ఆ మాడే బాగుంది,
అవును
మాడింది కానీ మాడే బాగుంది, నిజంగా బాగుంది. ఒరే నమ్మపోతే నేనేం చేస్తాను, బాగుంది.
బాగుంది ఫ్రెండ్స్, మాడింది నిజంగా కొంచెం బాగుంది. అంటే మొత్తం మాడిపోయింది బాగాలేదు, కొంచెం లైట్గా మాడుంటుంది కదా, అది మాత్రం బాగుంది.
అవును అవును అవును, ఈ పాయింట్.
దోర దోరగా మాడింది బాగుంది,
కానీ ఇలాంటివి అప్పుడప్పుడు టేస్ట్ చేయాలా, హెల్త్కే మంచిది, మనకు టైం పాస్, ఒకరంత స్పెషల్ కొత్త.
మాడిపోయిందని మాత్రం ఆపలేదు, మేమైతే తినేసాం మొత్తం.
తినేసాం,
అవును, దాన్ని అయితే తినేసినాం, వదలలేదు. అంటే మన వాళ్ళు అందరూ ఉన్నాం కాబట్టి కొద్ది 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 కొద్దిగా తినేసాము. ఎట్లా అనిపించింది అందరికీ?
సూపరు.
చాలా బాగా అనిపించింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి తింటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్
లైక్ చేయండి,
షేర్ చేయండి.
చేయండి.
ఇలాంటి ఇంట్రెస్ట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. Bye bye.
Bye bye bye.
Bye bye.